గుమ్మడికాయ కర్రీ చాలా ఈజీ అండ్ టేస్టీ.
సో ఇది కొంతమందికి మాత్రమే పడదు, ఫిట్స్ ఉన్న వాళ్ళకి కొంతమందికి పడదు. అది కొంచెం చూసుకొని తినాలి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీగా ఎలా కుక్ చేద్దామో చూద్దాం. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఇది నాన్ స్టిక్ అందుకని వుడ్ స్టిక్ వాడుతున్నా. స్టీల్ వాడితే త్వరగా ఈ నాన్ స్టిక్ ఇక్కడ ఇట్లా లైన్స్ పడిపోతే అలా వండి తినకూడదు అని చెప్తారనమాట. సిమ్లోనే పెట్టి వేయించాలి, లేదంటే త్వరగా మాడిపోతుంది. ఎండుమిర్చి 3 ఎండుమిర్చి, 2 గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ యాడ్ చేస్తున్నా. ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక కొంచెం ఫ్లేమ్ పెంచుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ సిమ్లో పెట్టాను. మిర్చి కొంచెం ఫ్రై అయింది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఆ టైంలో ఆనియన్స్ వేసాను. సో ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం పెంచుకుంటే ఆనియన్ త్వరగా మగ్గుతుంది. ఇంకా త్వరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తున్నా. ఆనియన్ ఫ్రై అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది ఇంట్లో చేసుకున్నదే, నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందని కొంచెం పసుపు యాడ్ చేసాము, అందుకే ఆ కలర్లో ఉంది. కరివేపాకు కొంచెం ముందుగా కూడా వేసుకోవచ్చు, పర్లేదు. యాక్చువల్గా నేను కొంచెం మర్చిపోయాను. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేస్తున్నాం. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, త్వరగా బాయిల్ అవుతుంది. కానీ ఇలా పాత్రలో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కుక్కర్లో అయితే కొంచెం టేస్ట్ తగ్గుతుంది. ఏదైనా చికెన్ కానీ మనకి ఏ కర్రీ అయినా ఇట్లా పాత్రలో చేయడం టేస్ట్ వేరే ఉంటుంది, కుక్కర్లో చేయడం వేరే ఉంటుంది. సో ఇది ఓన్లీ మటన్ మాత్రమే కుక్కర్లో చేస్తే ఇంకా వేరే ఆప్షన్ ఉండదు మనకి.
కుక్కర్లో అయితేనే త్వరగా బాయిల్ అవుతుంది. మటన్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది కదా, అందుకే అది మాత్రమే కుక్కర్లో చేసుకోండి. ఇప్పుడు క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు వేస్తే కొంచెం బాయిల్ అయినప్పుడు కొంచెం లోపలికి వెళ్తుంది. లాస్ట్లో వేస్తే కొంచెం ఉప్పు కారం పట్టదు, అందుకని ఇప్పుడు వేస్తున్నా. ఒక్కసారి మంచిగా కలిపి సిమ్లోనే పెట్టాను. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెంచుకోవచ్చు. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఫ్రై అవని తర్వాత చూద్దాం. వాటర్ ఏమి అక్కర్లేదు, దీంతోనే వాటర్ వస్తుంది. నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్లోనే చేసుకోండి, నార్మల్ అయితే కింద మాడిపోతూ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ ఉండాలి. అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేదంటే కింద మాడిపోతుంది. దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది, చూసారా కనిపిస్తుంది. సో ఒకసారి చూద్దాం. కొంచెంగా వాటర్ యాడ్ చేస్తున్నా బాయిల్ అవ్వడానికి. వాటర్ లేకపోతే మాడిపోయినట్టు అనిపిస్తుంది. కొంచెం వాటర్ యాడ్ చేసాము. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేదాకా అలా క్లోజ్ చేసి బాయిల్ చేద్దాం. వాటర్ డ్రై అయిందా చూద్దాం. లైట్గా ఉంది వాటరు. సో ఇంకా ఇది బాయిల్ అవ్వలేదు. దీనికి మనం పచ్చిమిర్చి వేసాం, ఎండుమిర్చి వేసాం, అందుకని మిర్చి పౌడర్ నేను వేయలేదు, చాలా కొంచెంగా, ఎందుకంటే ఇది చాలా స్పైసీ ఉంటుంది. సో అందుకే చాలా తక్కువ వేస్తున్నా. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇది కూడా కొంచెం ధనియా పౌడర్. ఇంకా మొత్తం కలిపేలా ఒకసారి కలుపుతున్నాను.
ఇంకా బాయిల్ అవ్వాలి. దీంట్లోనే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకున్నాం, చాలా చిన్నది. మీకు నచ్చకపోతే, బెల్లం టేస్ట్ నచ్చకపోతే వేయకండి. ఇది వేయడం వల్ల ఐరన్ వస్తుంది. ఈ గుమ్మడికాయ వల్ల మనకి ఏ విటమిన్ వస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటుంది. రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా తినాలి ఇది. ఆకుకూర ఒక రోజు, సొరకాయ ఒక రోజు, గుమ్మడికాయ ఒక రోజు, బీరకాయ, ఇలా వీక్లీ వన్స్ అయినా నాన్ వెజ్. వెజిటేరియన్ వాళ్ళు ఇంకా వాళ్ళ ఇష్టం, పన్నీర్ కానీ అలా ఇంకా ప్రోటీన్ ఫుడ్ కానీ తినచ్చు. నాన్ వెజిటేరియన్ అయితే వీక్లీ వన్స్ నాన్ వెజ్ plan చేసుకోవడమే. ఒక 6 డేస్ వెజ్జే తినాలి. నాన్ వెజ్ వాళ్ళు కూడా నాన్ వెజ్ మానేసినా ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉంటుంది. ఇంకా 5 మినిట్స్ మూత పెట్టి బాయిల్ అవ్వను. ఓకే, వాటర్ అంతా డ్రై అయింది. బాయిల్ అయిందా లేదా? ఓకే, బాయిల్ కూడా అయిపోయింది. సో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకుందాం. సూపర్, అంతా సరిపోయింది. సో చివరిగా కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీర ఇలా చల్లేసుకుందాం. అంతే. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Bye bye.
చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది.
గుమ్మడికాయ కర్రీ.
Yes.
Taste చూసి చెప్పు ఎలా ఉందో.